వీళ్ళు మోపెడ్ అడిగారు సార్, మోపెడ్ అడిగారు సార్, మోపెడ్ కూడా పెడుతున్నాం.
నాలుగు వచ్చాయి. యా యా గుడ్. ఏంటా శిల్పులా కార్పెంటర్ రండి.
సార్.
తెలుగుదేశం
వీళ్ళు ఆదరణ పథకం కింద సార్ ఇప్పుడు మనం మిషన్స్ ఇస్తున్నాం సార్, ప్లాన్.
అదే మేము మనలో ఎక్కువ మంది వర్కర్లు ఉన్నారు సార్. ఏదైనా క్లస్టర్ లాంటిది ఏమైనా కంపెనీ కానీ వచ్చినప్పుడు.
ఓకే, ఇది కూడా వర్కౌట్ చేస్తా, క్లస్టర్స్ వర్కౌట్ చేస్తాను నేను. బాగుంది, కంఫర్టబుల్గా ఉంది సీట్, చాలా బాగుంది.
ఇదంతా నగలు తయారు చేసేవాళ్ళు సార్.
నగలు తయారు చేస్తున్నారు.
కంసాలి.
కంసాలి వడ్డంగి
మనం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తాం సార్, స్వర్ణకారుల కార్పొరేషన్.
స్వర్ణకారులు కార్పొరేషన్ కూడా పెట్టామయ్యా, చేద్దాం.
సరే సార్.
అదేవిధంగా వాళ్ళకి ఆదరణ కింద కూడా మిషన్స్ పెట్టాం సార్.
ఏంటయ్యా
కుండలు తయారు చేసేవాళ్ళు.
బాగున్నావా? నువ్వేనా తయారు చేస్తున్నావు? ఇంకా ఏ ఊరు మీది?
అయ్యా ఈతరే.
ఏదరా? ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో
మా ఊర్లో 40 మంది ఉన్నామయ్యా.
ఇలాంటి కుటుంబాల?
అవునయ్యా.
ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు ఇవన్నీ?
ఇవి ఇక మామూలుగా ఇళ్ళ దగ్గరకు వస్తారయ్యా, లేదంటే ఏదో చావుకుండకే గరిముంతకో పెళ్ళికి వాటికి వీటికే వస్తారయ్యా. ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యి అనే విధానం అనేది లేదయ్యా మాకు.
బాగా
మట్టి అయితే మాకు కష్టం అవుతుందయ్యా తెచ్చుకోవడానికి. అది మా జీవో మరుగున పడిపోయి ఉంది మాది. ఇంతకుముందు
అవన్నీ ఇప్పుడు మట్టి అవన్నీ ఇస్తాం. ఇప్పుడు చూడమ్మా, మట్టి
అయ్యా.
సార్ మట్టి కలపడానికి ఒక మిషన్ పెట్టాం సార్,
అవన్నీ ఎట్లా సప్లై చేయాలి వీళ్ళకి, ఇవన్నీ వర్కౌట్ చేయండి.
ఆదరణ కింద పెట్టాం సార్. ఒక మిషన్ 40,000 కింద పెట్టాం సార్.
ఆదరణ కింద పెట్టి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి.
ఇది తిరగడానికి కూడా ఒక మీటర్ ఉంది సార్, ఆ మీటర్ కూడా ఇస్తున్నాం సార్.
సార్, లైక్ సారీ అండ్ పగ్మీల్ అని ఉన్నాయి సార్. పగ్మీల్ అనేది మట్టి మిక్స్ చేయడానికి sir.
అవి రెండు
నాకు ఒక పని చేయండి, మీరు 50 కులాలు 140 ఉన్నాయి.
Yes sir. Yes sir.
140కి 140 మోడల్స్ తయారు చేయండి.
Sir.
యాదవాసి కొన్నారు, గొర్రెలు, మేకలు, స్టాల్ ఫీడ్, ఆవులు, గేదెలు.
Yes sir. Yes sir.
ఈ ఊరు ఒక ఆదర్శం.
Sir.
ఇట్లా ఒక డిఫరెంట్ కమ్యూనిటీస్కి డిఫరెంట్ క్లస్టర్స్ తయారు చేసి ఒక 100-150 క్లస్టర్స్ ఈ సంవత్సరం స్టార్ట్ కావాలి.
Sir. Sir.
దానికి ఏం కావాలో వాళ్ళకి మార్కెటింగ్ కూడా చేసి అది టూరిజం అట్రాక్షన్ కూడా చేద్దాం ఆ ఊరిని.
అలాగే.
జోన్ కోడ్ సార్, 3 జోన్
3 జోన్లకు కాకుండా ఆల్ కులాలకి ఎక్కడైతే వాళ్ళ పాపులేషన్ ఎక్కడుందో ఒక మ్యాపింగ్ చేసి
క్లియర్.
Yes sir.
మోడర్న్ని పెట్టి వాళ్ళకి ఆదాయం.